Hi friends, నేను మీ Usha. Welcome back to Usha Flavors. ఇవాటి వీడియోలో ఎంతో టేస్టీగా ఘాటుగా ఉండే చికెన్ పెప్పర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం అయితే ఒక మందపాటి కడాయి తీసుకొని దానిలోకి ఒక two tablespoon oil, oil heat అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఒలిచి పెట్టుకున్న ఒక పది వెల్లుల్లిపాయలు, అలాగే గుప్పెడు కరివేపాకు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే యాడ్ చేసి అవి బ్రౌన్ కలర్ టర్న్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా బ్రౌన్గా టర్న్ అయ్యాక ఇప్పుడు ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న ఒక tablespoon ginger garlic paste అయితే యాడ్ చేసి అది పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేశాక ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మసాలా పెప్పర్ మసాలా యాడ్ చేస్తాం కదండి, ఘాటుగా ఉంటుంది, అందుకే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇలా అంతా కలుపుకున్నాక వీటిని బాయిల్ చేసుకుందాం. ఇది బాయిల్ అయ్యేలోపు మసాలా ప్రిపరేషన్ అయితే చూసేద్దామండి. ఇప్పుడు ప్యాన్లోకి అయితే ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దూరగా ఫ్రై చేసుకున్నాక చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక అయితే ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి వీటన్నింటినీ ఒక పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు బాయిల్ అవుతున్న చికెన్లోకి అయితే ఈ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేశాక ఆ పౌడర్ అనేది చికెన్కి అంతా పట్టే విధంగా మంచిగా స్లోగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఫ్లేమ్ని మీడియంకి అయితే అడ్జస్ట్ చేసి లిడ్ అయితే కవర్ చేసి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలండి. ఈ ట్వంటీ టు థర్టీ మినిట్స్ గ్యాప్లో ప్రతి ఫైవ్ మినిట్స్కి ఇలా ప్యాన్కి స్టిక్ అయిన మసాలానైతే రిమూవ్ చేసుకుంటూ బాయిల్ అయితే చేసుకోవాలండి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇలా బాయిల్ చేసుకుంటూ రిమూవ్ మసాలాని రిమూవ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. అంతే, ఇప్పుడు pepper chicken fry అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి గార్నిష్ కోసం అయితే కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
అంతేనండి, ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ ఇంట్లో అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే ఉషా ఫ్లేవర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.